హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే ఇంకా బయటికి వెళ్ళేసి వచ్చినండి. చాలా లేట్ అయింది. ఇంకా పొద్దునొచ్చి బెండకాయ పులుసు చేశాను. ఇంకా పిల్లల కోసం, మా ఆయన కోసం వాళ్ళకి బాక్స్ కట్టి చేసి పంపించాను అనమాట. బెండకాయలు కొన్నే ఉండే, వాళ్ళ వరకే సరిపోయింది. ఇంకా నేనైతే ఇంకా లేట్ అయిపోయింది, అప్పటికప్పుడు ఏం కర్రీ చేద్దామా అనేసి ఇంట్లో పచ్చళ్ళు కూడా ఏం లేవన్నమాట. ఇంకా మనకు తొందరగా ఒక పది నిమిషాల్లో అయిపోయే కర్రీ అయితే ఇదే నాకు గుర్తొచ్చింది. చిన్నప్పుడు మా నానమ్మ చేసేదనమాట. అందుకనేసి ఒక ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకున్న, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న, ఇంకా నాలుగైదు రెబ్బలు ఎల్లిపాయలు కొంచెం చిదిమేసి వేసిన అనమాట. తాలింపులో వచ్చేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు ఇవన్నీ వేసి వేగినాక ఇంకా పసుపు, ఉప్పు అయితే వేసుకుంటాం. అందరికీ తెలుసు అనుకుంటా, తెలంగాణలో ఎక్కువగా ఈ కర్రీ చేసుకొని తింటారనమాట. పది నిమిషాల్లో అయిపోతుంది. రోల్ అవసరం లేదు, రోకలి పండు అవసరం లేదండి, మిక్సీ కూడా అవసరం లేదు. మంచిగా ఒక మంచిగా ఉంటుంది కర్రీ అనమాట. ఇంకా ఉల్లిపాయలలో అయితే ఇవన్నీ వేసిన, కాకపోతే ఆకు వచ్చేసి కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట మంచిగా కొంచెం చిన్న చిన్నగా. నేనైతే నాకు టైం లేదు, ఇక ఆకలి అవుతుందన్నమాట. బయటికి వెళ్ళినా తొందరగా వస్తా అనుకున్నా కానీ లేట్ అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు ఫస్ట్ మనం తినాలి ఇక అంతే అనుకున్నా. ఆకైతే కట్ చేయలే, శుభ్రంగా మంచిగా కడిగేసి అట్లనే వేస్తున్నా. ఉడుకుతుందిగా, నేనే కదండి తినేది, చుట్టాలైతే రావట్లేదు అనేసి అట్లా అప్పుడప్పుడు చేసేసుకుంటాను అనమాట, కట్ చేసే టైం లేక. ఇంకా మొత్తం మంచిగా ఇదంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి, శుభ్ మంచిగా ఫుల్గా కలవాలన్నమాట. ఉప్పు కూడా కొంచెం, ఈ పులుపుకి కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతుంది, వేసినా కూడా మంచిగానే వేసినా సరిపోతుంది. ఇంక ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఈ ఆకు మంచిగా ఉడుకుతాయి అనమాట, మంచిగా వేగుతాయి, మంచి వాసన అయితే వస్తుంది. గోంగూర ఎట్లా తిన్నా బాగుంటుందండి. ఎట్లా మనం పప్పులు వేసుకున్నా బాగానే ఉంటుంది, పచ్చడి వేసుకున్నా బాగానే ఉంటుంది, ఇట్లా కూడా చేసుకోవచ్చు అనమాట. సింపుల్ వంట ఇది. మా నాన్నమ్మ చిన్నప్పుడు బాక్సుల కోసం చేసేదనమాట. పది నిమిషాల్లో అవుతుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఇక ఏం రుబ్బకుండా మంచిగా కూర అనమాట. ఇది గోంగూర కూర అనమాట. కొంతమంది కొంచెం అల్లం కూడా వేసుకుంటారు, నేనైతే ఏం వేయలేదు, ఎల్లిపాయలు అయితే వేసిన. ఎల్లిపాయలతోనే బాగుంటుంది టేస్ట్గా. ఇంకా తెలంగాణ వంటలో ఇది ఒకటి అనమాట. ఇక్కడ తమిళనాడు వాళ్ళకైతే ఈ వంట తెలియదు. పచ్చిమిరపకాయలు అస్సలు తినరనమాట, కారం తక్కువ ఈడ. నేను నేను ఒక్కదాన్ని నా ఒక్కదాని కోసమే చేసుకున్నాను, మంచిగా స్పైసీగా తిందామనేసి. ఇంకా అన్నం అయితే పెట్టుకున్నా, కొన్ని మామిడి పళ్ళు అయితే పెట్టుకున్నాను అనమాట. మంచిగా ఈరోజైతే నా లంచ్ ఇదే అనమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.